Shri గురుభ్యో నమః. మహాగణాధిపతయ నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవ్యే నమః. స్వామియే శరణమయ్యప్ప. హెచ్ఎంటీవీ ప్రేక్షకులకు శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలను నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల పదిహేడవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో వక్రించిన గురువు, కన్యలో కేతువు, తులలో శుక్రుడు, వృశ్చికంలో కుజుడు, ధనస్సులో రవిబుధులు, కుంభంలో శని, మీనంలో రాహు, మకరం కుంభం మీనరాశిలో చంద్రుని సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం కొంత ప్రతికూలమైన అవకాశాలు గోచరిస్తున్నాయి. కుటుంబ పరంగా జీవిత భాగస్వామితో మనస్పర్ధలు కొంత తగ్గినప్పటికీ పెద్దవారితో మాట పట్టింపులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. ఇతరుల వ్యవహారాల్లో, ఆర్థిక లావాదేవీలలో తలదూర్చడం అంత మంచిది కాదు. డబ్బు విషయంలో హామీలు ఇతరులకు ఇవ్వడం కూడా అంత శ్రేయస్కరం కాదు. కొంత నిరాశ ఎదురవుతుంది. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు కొంత పని ఒత్తిడి, అధికారుల నుండి విమర్శలు తగ్గినప్పటికీ మీ పేరు ప్రతిష్టల విషయంలో కొంతమంది తప్పుడు ప్రచారాలు చేసే అవకాశం ఉంది. ఓర్పు వహించండి. మీ ముక్కుసూటితనం వలన కొంత ఇబ్బంది పడతారు. ఏం జరిగినా మనకెందుకులే అనే ధోరణి ఉండకండి. అందరితో కలిసి పనిచేయడం వలన భవిష్యత్తులో మంచి ఉపయోగాలు ఉంటాయి. వ్యాపారస్తులకు ఈ వారం బాగుందని చెప్పవచ్చు. అయితే పనిని అశ్రద్ధ అనుకోకుండా ముందుకు వెళ్ళడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. జీవిత భాగస్వామి అండదండలు మీకు ఎప్పుడూ ఉంటాయి. అందువలన ఏ కార్యమైనా సరే నిర్విఘ్నంగా చేయగలుగుతారు. వివాహం కాని వారికి ఈ వారం వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. వివాహ సంబంధాలు త్వరగా కుదరడం కోసం భృగు పాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. విద్యార్థిని విద్యార్థులకు గణపతి ముత్యపు లాకెట్ ధరించడం వలన చదువులో మంచి పురోగతి ఉంటుంది. ఏది ఏమైనా ఈ వారం అనుకూలమైన ఫలితాలు సంప్రాప్తించడానికి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయడం, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఫైవ్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు డార్క్ గ్రీన్. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం సంతానపరంగా అభివృద్ధి ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. బంధువులతో భేదాభిప్రాయాలు, అలాగే కుటుంబ పరంగా జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు అనుకున్నంత స్థాయిలో ఈ వారం ఉండకపోవచ్చు.
కష్టపడిన దానికి ఫలితం తక్కువగా ఉంటుంది. రుణ వ్యవహారాల్లో స్వల్ప ఇబ్బందులు ఉండవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ వారం కొంత నిరాశ అని చెప్పవచ్చు. వ్యాపారస్తులకు ఏదో ఒక రూపంలో అభివృద్ధి కలిసి వస్తుంది. గోచారీత్యా లాభంలో రాహు సంచారం వలన ఖర్చు విషయంలో జాగ్రత్త వహించాలి. అన్ని విధాలా బాగుండడానికి ఈ రాశివారు హనుమాన్ ఒత్తులతో దీపారాధన చేయడం, అలాగే కాలభైరవ రూపు ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఎయిట్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే రంగు తెలుపు. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వారికి ఈ వారం పూర్తి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న పనులు నెరవేరకపోవడం వలన కొంత మానసిక ఒత్తిడి గురవుతారు. ఎవరిని నమ్మి అంతర్గత విషయాలు చెప్పడం కూడా మంచిది కాదు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కొంత అడ్డంకులతో కాస్త ఆలస్యంగా అయినా సరే ఫలితాలు వస్తాయి. కుటుంబ పరంగా జీవిత భాగస్వామితో చిన్నపాటి మాట పట్టింపులు ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. కోపాన్ని నియంత్రించుకోండి. తగాదాలకు దూరంగా ఉండడం, అలాగే స్నేహితులతో కూడా సాన్నిహిత్యంగా ఉండడం చెప్పదగిన సూచన. మరింత ఫలితాలకు అంగారక పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి, మంచి ఫలితాలు ఉంటాయి. కొంతమంది మీకు నష్టం కలిగించే ప్రయత్నం చేస్తారు, కానీ వాటి వలన ఎటువంటి ఇబ్బంది మీకు కలగదు. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నంబర్ నైన్, కలిసి వచ్చే దిక్కు తూర్పు, కలిసి వచ్చే రంగు మరూన్. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం అన్ని విధాలుగా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు మంచి సానుకూలత ఉంటుంది. అధికార వృద్ధి అవుతుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి మంచి అనుకూలమైన సమయం చెప్పవచ్చు. పెండింగ్లో ఉన్న ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయ రంగం వారికి, వినోద రంగంలో ఉన్న వారికి కొత్త పనులు ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు గడ్డు కాలం అని చెప్పవచ్చు. వ్యాపారం అంత ఆశాజనకంగా ఉండకపోవచ్చు. ఒక అడుగు ముందుకు వెళితే పది అడుగులు వెనక్కి నెట్టినట్టు అనిపిస్తుంది. ఈ రాశి వారికి అష్టమ శని నడుస్తున్న వలన ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయించడం, అలాగే అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఇది మంచి సమయాన్ని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ టూ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు గ్రీన్. తదుపరి సింహరాశి.
సింహరాశి వారికి ఈ వారం కుటుంబ పరంగా బంధువుల మూలంగా కష్టములు కానీ ఇబ్బందులు కానీ ఏర్పడవచ్చు. లేదా జీవిత భాగస్వామితో సంతానంతో విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు సామాన్యంగా ఫలితాలు ఉంటాయి. ఈ వారం డబ్బు విలాసాలకు ఎక్కువ ఖర్చు చేస్తారు. సేవింగ్స్ చేయడం కూడా ఒక భాగం అని గుర్తు చేసుకోండి. అవసరానికి మించి ఖర్చు చేయకపోవడం చెప్పదగిన సూచన. వ్యాపారస్తులకు ఆర్థిక లాభాల కంటే గౌరవ అభివృద్ధి బాగుంటుంది. అయితే స్నేహితుడే శత్రువులుగా అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు అతి కష్టం మీద అనుకున్న ఫలితాలు సాధించగలుగుతారు. ఈ రాశివారు ఈ వారం నవగ్రహ ఒత్తులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. అలాగే కుబేర కుంకుమతో అమ్మవారికి అర్చన చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ వన్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు డార్క్ గ్రీన్. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ వారం ఉద్యోగస్తులకు కొంత అశాంతి, అలసట వంటివి ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. పని ఒత్తిడి పెంచుకోకుండా జాగ్రత్త వహించండి. కుటుంబ పరంగా అండదండలు లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి అనుకూలమైన సమయం చెప్పవచ్చు. ఆర్థిక లాభాలతో పాటు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ వారికి, సాఫ్ట్వేర్ రంగం వారికి సానుకూల ఫలితాలు ఏర్పడతాయి. ఎప్పటి నుండో ఇబ్బంది పడే విషయాలు, సమస్యలు కొలిక్కి వస్తాయి. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధువులతో, స్నేహితులతో వినోదయాత్రలు వంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం బాగుంటుంది. శారీరక ఆరోగ్యం కంటే మానసిక ఆరోగ్యం బాగుంటుంది. అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు. ఈ రాశివారు సుబ్రహ్మణ్య అష్టకం అలాగే సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఫోర్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే రంగు పసుపు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ వారం గతంలో ఏర్పడిన కొన్ని ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి. కుటుంబ పరంగా బంధువర్గంలో చిన్నపాటి భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ జీవిత భాగస్వామితో సానుకూలత ఏర్పడుతుంది. కుటుంబంలో వారికి నూతన వస్తువులు కొనుగోలు చేయడానికి మంచి సమయాన్ని చెప్పవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు అలాగే విదేశాలు చదువుకున్న వారికి ఈ వారం మంచి సమయం అని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి పై అధికారులతో గతంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే కొంత సానుకూల పరిస్థితులు ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులు కూడా అనుకూలమైన లాభాలు ఉంటాయి ఈ వారం. అయితే మీ ముందు ఒకలాగా మీ వెనక ఒకలాగా మాట్లాడే మనుషుల్ని గుర్తిస్తారు. ఈ రాశివారు లక్ష్మీ తామరవతులతో దీపారాధన చేయండి. కెరీర్ బాగుండడానికి అంగారక స్తోత్రం పఠించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ టూ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే రంగు స్కై బ్లూ. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వారికి ఈ వారం అత్యంత జాగ్రత్త వహించాల్సిన సమయంగా చెప్పవచ్చు. అతి కష్టం మీద పనులు పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏ పని చేసినా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చేయండి. ఉద్యోగస్తులకు అధికారుల నుండి ఒత్తిడి, లేనిపోని నిందలు కానీ చేయని తప్పుకు మాట పడవలసి రావచ్చు. వ్యాపారస్తులు కూడా కొంత జాగ్రత్త వహించడం మంచిది. కుటుంబ పరంగా చిన్నపాటి మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కోపాన్ని నియంత్రించుకోవడం చెప్పదగిన సూచన. విద్యార్థిని విద్యార్థులకు అనుకున్న ఫలితాలు ఉండకపోవచ్చు. ఆందోళన చెందకండి. దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తున్న వలన ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే అఘోర పాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఫైవ్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు మెరూన్. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ వారం అంత అనుకూలమైన సమయం కాదని చెప్పవచ్చు. ఏది ఏమైనా కుటుంబపరంగా అండదండలు ఉంటాయి అని భావిస్తారు. విద్యార్థిని విద్యార్థులకు నీచ స్నేహాలు, దుర్వ్యసనాలకు దూరంగా ఉండడం మంచిది. పట్టుదలతో కృషితో ముందుకు సాగితే మంచి ఫలితాలు ఉంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కొంత ఆలస్యమైనా సరే ఫలితాలు ఇచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు వృధా ప్రయాసాలు పడే అవకాశాలు ఉన్నాయి. పని భారం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే అధిక వ్యయం అయ్యే అవకాశాలు కూడా గోచరిస్తుంది. మీ దగ్గర పనిచేసే వారి పట్ల అప్రమత్తంగా ఉండడం మంచిది. లోకోగా అంటే వారి దృష్టిలో చులకన అయ్యే విధంగా ప్రవర్తించకండి. ఈ రాశి వారు మేధా దక్షిణామూర్తి రూపు ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఎయిట్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు తెలుపు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం రియల్ ఎస్టేట్ రంగం వారికి భూ సంబంధమైన కార్యకలాపాలు మంచి అనుకూలమైన సమయాన్ని చెప్పవచ్చు. అయితే మీ అభివృద్ధిని చూసి తట్టుకోలేని వారు ఉంటారు. అది ఇంటైనా అవ్వచ్చు, బయట అయినా అవ్వచ్చు. వారు మిమ్మల్ని రెచ్చగొట్టే విషయాలలో ప్రేరేపిస్తుంటారు. వాటి వలన మీరు ఉద్రేకానికి లోను కాకుండా ఉండడం చెప్పదగిన సూచన. వ్యాపారస్తులు కూడా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు మాత్రం ముఖ్యంగా నూతన ఉద్యోగంలో చేరిన వారికి మరింత జాగ్రత్త వహించాల్సిన సమయం చెప్పవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. అయితే పోటీ పరీక్షలు, కాంపిటీషన్ పరీక్షల్లో అనుకున్న ర్యాంకు రాకపోవచ్చు. అనుకున్న మార్కులు రాలేదని నిరాశ పడకండి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు మొదలుపెట్టవచ్చు. దానివలన మీ సంతోషానికి కారణమవుతుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ సెవెన్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే రంగు బ్లూ. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వారికి ఈ వారం అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా, కెరియర్ పరంగా ఎప్పటి నుండో సతమతమవుతున్న సమస్యలు ఓ కొలిక్కి వస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, సాఫ్ట్వేర్ రంగం వారికి మంచి అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. అలాగే వివాహ విషయంలో చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నాం, ఫలితం లేదు అనుకునే వారికి ఈ వారం మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. ఏ పని చేసినా సరే కష్టపడి పనిచేస్తారు, అందరి మన్ననలు పొందుతారు. జీవిత భాగస్వామితో చిన్నపాటి మాట పట్టింపులు ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. సంతానాభివృద్ధి బాగుంటుంది. సంతానం కోసం ఎంత ఖర్చు అయినా చేస్తారు. అయితే మీ ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. విష్ణు ఆలయం సందర్శించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఎయిట్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే రంగు డార్క్ గ్రీన్. తదుపరి మేన్ రాశి. మేన్ రాశి వారికి ఈ వారం కొంత అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన ఉద్యోగం కొరకు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అయితే మీ అభివృద్ధి క్రమక్రమంగా పెరుగుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి, స్వయం ఉపాధి రంగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు అధికారులతో ఏదైనా విభేదాలు ఉంటే తొలగిపోతాయి. అభివృద్ధి బాగుంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. ఏదో రకంగా ధనలాభం ఉంటుంది. మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ప్రయాణాల విషయంలో ఆలోచించి అవసరమైతే తప్ప దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. కుటుంబ పరంగా జీవిత భాగస్వామితో సానుకూలత ఉంటుంది. అయితే జన్మరాశిలో రాహు సంచారం, సప్తమంలో కేతు వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. స్నేహవర్గంతో కలయిక ఏర్పడుతుంది. మనోవాంఛ సిద్ధిస్తుంది. కుటుంబంలో ఏదైనా స్థిరమైన నిర్ణయాలు కానీ శుభకార్యాలకు సంబంధించిన ఎప్పటి నుండో అనుకున్న వివాహం వంటి విషయాలలో తొందరగా నిర్ణయం తీసుకోండి. ఆలస్యం చేయకండి. దానివల్ల మరింత ఆలస్యం అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. విదేశాల్లో చదువుకుంటున్న వారికి మంచి కాలం అని చెప్పవచ్చు. విద్యలో ఆటంకాలు లేకుండా ఉండడానికి ముత్యపు గణపతి లాకెట్ ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఎయిట్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు ప్యారెట్ గ్రీన్. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.